హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను వినిపించబోయే చందమామ కథ మాచిరాజు కామేశ్వరరావు గారు రచించిన అత్త కోడలు. నేను Sunitha. Welcome to Telugu Kathalokam 2. సీతాపురంలో శ్రీకంఠుడు పేరున్న వ్యాపారి. అతనికి ఇద్దరు సంతానం, sreenadudu, Srivalli. sreenadudu యుక్త వయసు వచ్చేసరికి వ్యాపారంలో తండ్రికి కుడిభుజంగా ఉంటూ వచ్చాడు. అన్ని విధాలా యోగ్యుడైన అతడికి దూర ప్రాంతాల నుంచి కూడా పెళ్లి సంబంధాలు రాసాగాయి. ఒక రోజున శ్రీకంఠుడి భార్య భానుమతి భర్తతో, అబ్బాయికి త్వరగా పెళ్లి చేయటం భావ్యం, రామాపురం వాళ్ళు 1,00,000 రూపాయలు కట్నం ఇస్తామంటూ కబురు చేశారన్నది. అందుకు శ్రీకంఠుడు చిన్నగా నవ్వి, అబ్బాయికి వేరే సంబంధం ఎలా చూస్తాం? సుదర్శనుడి కూతురు సులోచనకు ఈసరికి 18 ఏండ్లు పూర్తయి ఉంటాయి కదా అన్నాడు. ఇది వింటూనే భానుమతి ముఖం అప్రసన్నంగా మారిపోయింది. 15 సంవత్సరాల క్రితం శ్రీకంఠుడు వ్యాపారం ప్రారంభించింది సుదర్శనుడు ఇచ్చిన పెట్టుబడితోనే. ఆ విధంగా సుదర్శనుడు చితికిపోయిన శ్రీకంఠుడి కుటుంబాన్ని ఆదుకున్నాడు. డబ్బు ఇస్తున్నప్పుడే శ్రీకంఠుడితో దాన్ని అప్పుగా భావించవద్దని నొక్కి మరీ చెప్పాడు. నువ్వు డబ్బు తిరిగి తీసుకోని పక్షంలో యుక్త వయస్కురాలయ్యాక నీ కుమార్తె సులోచనకు ఇష్టమైతే మా ఇంటి కోడల్ని చేసుకుంటానన్నాడు శ్రీకంఠుడు. అయితే ఇప్పుడు సుదర్శనుడి ఆర్థిక పరిస్థితి ఏమీ బాగాలేదు. లక్షల కట్నం వదులుకోవటం ఇష్టం లేని భానుమతి శ్రీకంఠుడితో, వివాహం వంటి ముఖ్య విషయంలో ఫలానా అమ్మాయిని చేసుకోమని కొడుకును నిర్బంధించడం ఏం బాగుంటుంది అన్నది. నేను శ్రీనాథుడిని నిర్బంధించను. సులోచన వాడికి నచ్చకపోతే మరెవరికైనా కట్నం ఇచ్చి ఆ అమ్మాయి పెళ్లి నేనే ఘనంగా జరిపిస్తానన్నాడు శ్రీకంఠుడు. మర్నాడే వాళ్ళు సులోచనను చూసేందుకు వెళ్ళారు. శ్రీనాథుడికి ఆ అమ్మాయి నచ్చింది. అత్తకు ఆడపడుచుకు ఈ పెళ్లి ఏమాత్రం ఇష్టం లేదని తెలియకుండానే కోడలుగా ఆ ఇంట్లో అడుగుపెట్టింది సులోచన. 6 నెలల పాటు తన అదృష్టానికి మురిసిపోతూ కాలం గడిపింది సులోచన. అయితే హఠాత్తుగా మామ శ్రీకంఠుడు మరణించటంతో ఆమెకు కష్టాలు ప్రారంభమయ్యాయి. తండ్రి మరణంతో శ్రీనాథుడి బాధ్యతలు రెట్టింపయ్యాయి. ఎక్కువగా అతడు ఇంటి పట్టున ఉండేవాడు కాదు. దాంతో అత్త ఆడపడుచుల కక్ష సాధింపు ప్రారంభమైంది. లక్షల కట్నం తెచ్చే మహాలక్ష్మి లాంటి ఆడపిల్లను కాదని కోరి ఈ అష్టదరిద్రాన్ని కోడలుగా తెచ్చాడు ఆయన అంటూ సులోచన దెప్పి పొడిచేది భానుమతి.
వచ్చిన 6 నెలలకే ఇంటిని వల్లగాడుగా మార్చిన శని అంటూ మెటికలు విరిచేది శ్రీవల్లి. ఇప్పుడు వంటింటి బాధ్యత పూర్తిగా సులోచన నెత్తిపై పడింది. తన కసితీరా ఇంటెడు పని సులోచనతో చేయిస్తూ తిట్లు సాధింపులతో ఆమెను విపరీతంగా బాధించేది భానుమతి. శ్రీవల్లి కూడా వదినకి ఏమాత్రం సాయం చేయకపోగా తనకు కావలసినవన్నీ ఆమె చేత తన గదిలోకి తెప్పించుకునేది. అయినప్పటికీ ఈ జరుగుతున్నదేమీ సులోచన తన భర్తకు చెప్పేది కాదు. ఒకసారి సులోచనకు విపరీతంగా జ్వరం వచ్చింది. చలికి వణుకుతూ ఆ నీరసంతోటే ఇంటి పనంతా చేసి పడుకున్నదామె. ఆ సమయంలో అత్త ఆడపడుచులిద్దరూ 10 కోసుల దూరంలో ఉన్న కొండ మీద దేవీ ఆలయానికి ప్రయాణం పెట్టుకున్నారు. భానుమతి సులోచనతో, తెల్లవారి బాడుగు బండిలో బయలుదేరితే సాయంత్రానికి తిరిగి రాగలం. కొండ మీద తినటానికి ఏమీ దొరకదు. చీకటితో లేచి మా కోసం చక్కెర పొంగల్ చెయ్యి అంటూ రాత్రి భోజనాలప్పుడు చెప్పింది. మర్నాడు తెల్లవారుజామున చక్కెర పొంగల్ చేయాలన్న సంగతి గుర్తుకు వచ్చి ఉలిక్కిపడి లేచింది సులోచన. అయితే 2 అడుగులు వేయగానే కళ్ళు తిరిగి పక్కనే ఉన్న బల్ల మీద తూలిపడింది. ఆ శబ్దం విని మేలుకున్న శ్రీనాథుడు ఆమెను మెల్లగా మంచం మీద కూర్చోబెడుతూ, అప్పుడే లేచావే అని అడిగాడు. సులోచన విషయం చెప్పింది. నీకు ఒంట్లో బొత్తిగా ఓపిక లేదు, ఆ చక్కెర పొంగలేదో నేనే చేస్తాను, నువ్వు పడుకో అంటూ బలవంతంగా ఆమెను పడుకోబెట్టి వంటగదిలోకి వెళ్ళాడు శ్రీనాథుడు. తర్వాత కొద్దిసేపట్లోనే శ్రీనాథుడు వంటగదిలో నుంచి ఒక గిన్నెలో వేడివేడి చక్కెర పొంగలి మూతపెట్టి తెచ్చి, ఇది తీసుకుపోయి నీ అత్తగారికి ఇవ్వు, నేను చేసినట్టు మాత్రం చెప్పకు సుమి అన్నాడు నవ్వుతూ. సులోచన భర్త చెప్పినట్టే చేసింది. ఆమె అత్త ఆడపడుచులు బాడుగు బండిలో దేవీ ఆలయానికి వెళ్ళిపోయారు. తరువాత శ్రీనాథుడు భోజనం చేసి ఊళ్ళోకి బయలుదేరాడు. సులోచన భోజనం చేయకుండానే తలుపు మూసుకుని పడుకున్నది. చీకటి పడుతున్న సమయంలో ఎవరో గట్టిగా తలుపు తట్టడంతో మెలకువ వచ్చి సులోచన మెల్లగా లేచెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా అత్త ఆడపడుచులు. మమ్మల్ని కడుపు మార్చి చంపాలనే ఆ చక్కెర పొంగల్ చేసి ఇచ్చావు అవునా అంటూ రుసరుసలాడుతూ లోపలికొచ్చింది శ్రీవల్లి. మధ్యాహ్నం ఆకలితో సగం సచ్చి ఉన్న మేము చిక్కటి ఆవు పాలు, సన్నబియ్యం, జీడిపప్పు, ద్రాక్షపళ్ళు, యాలకపొడి నోరూరిస్తూ ఉంటే నువ్వు చేసిన ఆ చక్కెర పొంగల్ని నోట పెట్టుకుని ఉమ్మేశాం. అందులో నువ్వు చక్కెర వెయ్యనే లేదు, నువ్వు కావాలనే అలా చేసావన్నది భానుమతి. సులోచన భుజం పట్టుకుని గట్టిగా గుంజింది కూడా. ఆ సమయంలో శ్రీనాథుడు ఇంటి వాకిట్లోకి అడుగు పెడుతూనే, ఏంటమ్మా ఒంట్లో బాగోలేని కోడల మీద కత్తులు నూరుతున్నావు అన్నాడు నవ్వుతూ. కొడుకు నవ్వు, అతడన్న మాటలు వింటూనే భానుమతి కీచుగొంతుతో, ఈ ఇంట్లో దీనికి ఏం తక్కువ? ఇంత ఖరీదైన చీరలు, ఇన్ని నగలు ఏనాడైనా ఎరుగునా? ఈ ఇంట్లో దీనికి వచ్చిన కష్టం ఏంటి? నన్ను ఆడబిడ్డను అదే పనిగా సాధిస్తోంది అన్నది. అమ్మా, ఎవరెవరిని సాధిస్తున్నారో నాకు తెలియంది కాదు. ఆవు పాలు జీడిపప్పు అంటూ పెద్ద పాఠం చదివావు. అవన్నీ వేసి చక్కెర పొంగల్లో చక్కెర లేకుండా తయారు చేసింది నేనే. అన్నీ ఉండి చక్కెర లేకపోతే చక్కెర పొంగలు ఎలా తినలేమో, అలాగే అన్నీ ఉన్న ప్రేమ లేని జీవితం ఎవరికీ రుచించదు అన్నాడు శ్రీనాథుడు. అయితే మాకు సులోచన మీద ప్రేమ లేదంటావా అంది భానుమతి ఆవేశంతో. అది విన్న శ్రీనాథుడు, నేను చెప్పదలిచిందేంటో చిటికలో గ్రహించావు. కోడలు జ్వరంలో ఉన్నప్పుడు అత్త ఆడపడుచులు గుడికంటూ బయలుదేరటమే కాక చీకటితో లేచి చక్కెర పొంగల్ తయారు చేయమనటం ప్రేమ అనిపించుకుంటుందా? మీకు కాస్త మంచి చెడుల తారతమ్యం తెలియచెప్పేందుకే నేను ఆ చక్కెర పొంగల్ని ఆ విధంగా తయారు చేశాను. మీరు కలిసి ఉండలేకపోతే చెప్పండి, మేమిద్దరం మరొక ఇల్లు చూసుకుంటామన్నాడు శ్రీనాథుడు కోపంగా. ఇది వింటూనే భానుమతికి శ్రీవల్లికి నెత్తిన పిడుగుపడినట్టు అయింది. అప్పుడు సులోచన కల్పించుకుని, అవే మాటలండి, నేను బ్రతికుండగా వేరు కాపురం అంటూ జరగదు. అయినా ఇంట్లో విషయాలేవో మేము సర్దుకుంటాం, మీ వ్యాపార గొడవలేవో మీరు చూసుకోండి అన్నది తీవ్ర స్వరంతో. సులోచన మాటలతో ఆమె మంచితనం అర్థమైంది భానుమతికి. డబ్బు కన్నా మనుషుల మధ్య ప్రేమ ఆప్యాయతలు ముఖ్యం అని గ్రహించిన ఆమె, ఇన్నాళ్ళు మా కళ్ళు మూసుకుపోయాయిరా, నువ్వు చేసిన చక్కెర పొంగలి పుణ్యాన ఇక ఈ ఇంట్లో గిల్లి కజ్జాలకు మనస్తాపాలకు తావుండదు అన్నది ఆప్యాయంగా సులోచన భుజం మీద చేయి వేసి కళ్ళు తుడుచుకుంటూ. కథ సమాప్తం.